Mini ప్రపంచానికి స్వాగతం. నేను 2 రోజుల క్రితం విశ్రాంత జీవితం వేదనాభరితం అనే ఒక వీడియోని చేయటం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో రిటైర్ అయిన ఉద్యోగులు అనేక రకాలైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. బాలకృష్ణ అనబడే ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు ఆయన గుండెపోటుతో మరణించారు. ఇటువంటి వివరాలతో ఒక వీడియోని వెలువరించడం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది ఆంధ్రప్రదేశ్కు చెందిన విశ్రాంత ఉద్యోగులు నాకు ఫోన్ చేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాము. గత 5 సంవత్సరాలుగా ఎవరైతే పదవీ విరమణ పొందారో ఆ ఉద్యోగులకు రావాల్సిన కనీస పరమైన చెల్లింపులు కూడా ప్రభుత్వాలు చెల్లించలేని దుస్థితిలో ఉన్నాయని చెప్పి చాలామంది వారి వేదనను వ్యక్తపరచడం జరిగింది. ప్రభుత్వం ఏదైనా, ముఖ్యమంత్రులు ఎవరైనా విశ్రాంత ఉద్యోగులను ఆ రకంగా కన్నీళ్లు పెట్టించడం అనేది చాలా దారుణంగా కనిపిస్తూ ఉంది. ఈరోజు నాకు ఏఎన్ఎంగా పనిచేసి 2024 ఆగస్టు 1వ తేదీన రిటైర్ అయిన విలువర్తి కృష్ణవేణి గారని పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నాకు ఫోన్ చేశారు. చాలా పెద్ద వయస్సు, మాట్లాడటానికి కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వారు చెప్పిన సంగతి ఏమిటంటే, సంవత్సరం దాటింది ఆవిడ రిటైర్ అయ్యి, కానీ ఇంతవరకు తనకు రావాల్సిన బెనిఫిట్స్ రాలేదు. సుమారు 25 నుంచి 30 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి రావాలి. ఇంతవరకు ఆవిడకి ఇల్లు లేదు, అద్దెంట్లో ఉంటున్నారు. పైగా ఆవిడ ఈ సైకలాజికల్ సమస్యలతో బాధపడతా మందులు వాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే వైద్యారోగ్య శాఖలో పనిచేశారు, అది కూడా ఏఎన్ఎంగా పనిచేశారు కాబట్టి ఖచ్చితంగా అటువంటి సమస్యలు ఈరోజు ఉన్న ఒత్తిడికి వచ్చే అవకాశం ఉంది. ఇటువంటివన్నీ కూడా భరిస్తూనే ఆవిడ చెప్పిన సంగతి ఏమిటంటే, తన కూతురికి వివాహం చేయాలి, డబ్బులు వస్తే తప్ప ఆ వివాహం చేయలేరు. ఒకవేళ డబ్బులు కనుక రాకపోతే నా కూతురు అన్యాయం అయిపోతుంది, నేనుండగానే ఆ పిల్లకి పెళ్లి చేయాలని చెప్పి ఎంతో ఆవేదన భరితంగా ఆ పెద్దావిడ చెప్పిన మాటలు వింటే నిజంగా హృదయం ద్రవించింది. మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా స్పందిస్తారా లేదా అనేది చూడాలి. దయచేసి మీకు 2 చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి, ప్రభుత్వానికి. రిటైర్ అయిన ఉద్యోగుల జీవితాలతో ఆడుకోమాకండి. ఎందుకంటే వాళ్ళు చాలా అవసాన దశలో ఉన్నారు. వాళ్ళకి రావాల్సిన ప్రయోజనాలు ఏదైతే ఉన్నాయో దయచేసి వాటిని వెంటనే విడుదల చేయండి. ఇంకా చాలామంది అంటున్నారు అసలు ఆ డబ్బులు వచ్చేటప్పటికి మేము ఉంటామో లేదో అనే అనుమానం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కోవాలి. ఎవరైతే రిటైర్ అయిన ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి చెల్లించాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా త్వరగా చెల్లించాల్సిన అవసరం ఉంది. మీరు అందరూ కూడా వింటారని చెప్పి విలువర్తి కృష్ణవేణి గారు మాట్లాడిన మాటల్ని నేను రికార్డు చేయటం జరిగింది. దయచేసి ఆ పెద్దావిడ ఎంత ఆవేదనతో మాట్లాడుతున్నారో ఒకసారి మీరు కూడా దయచేసి వినండి. అద్దె ఎంత కట్టాలి దానికి ఇంటికి?
అద్దె 6,000 కట్టాలి సార్.
ఇప్పుడు మీకు మామూలుగా ఈ 2024 ఆగస్టులో ఇదయ్యారు కదా మీరు, మీకు ఎంత వస్తుంది పెన్షన్? ఎంత వస్తుందమ్మా?
36,000 వస్తుందండి.
దాంట్లో 3,000 మందులకు పోతాయి,
అవును సార్. 6,000 అద్దెకి వెళ్ళిపోతాయి సార్.
6,000 అద్దె 9,000. ఈ
మరి
మిగిలిన వాటిలో పిల్లలకి మరి అంతా చూసుకుంటా ఉండాలి. పిల్లలు సెటిల్ అవ్వలేదమ్మా?
అవును సార్. ఒక పాప సెటిల్ అయిందండి, ఇంకో పాప సెటిల్ అవ్వలేదండి.
అదే ఇప్పుడు ఈ బెనిఫిట్స్ వస్తే మీరు మ్యారేజ్ చేయాలి.
అవును సార్. అవును. కనీసం అది వచ్చినా ఆ పిల్ల పెళ్ళి అయిపోతే ఇంకా మనకు బాధ్యత తీరుతుంది కదా అనే ఉద్దేశంతో ఉన్నానండి. అది కూడా జరగకపోతే, నేను ఉండగా జరగకపోతే నా కూతురు అన్యాయం అయిపోతుంది సార్.
అబ్బాబ్బా, అవును. ఎంత రావాలమ్మా మీకు బెనిఫిట్స్?
ఏం చేయను, నాకు 25 లక్షలు రావాలండి.
25 దాకా రావాలి. ఏమీ ఇవ్వలేదు.
అంటే ఇది దాన్ని ఏమంటారు, కమ్యూటేషన్ ఇచ్చారు సార్.
కమిటేషన్. అదేలేండి.
తర్వాత జీపీఎఫ్ ఇచ్చారు సార్, 9 లక్షలు 8 లక్షలు ఇచ్చారు సార్. మిగతా వస్తాయి కదా అది అనేసి నేను ఫిక్స్డ్లో వేసాను, కానీ తీసేస్తే దాని మీద వడ్డీ కూడా రాదు సార్ నాకు.
చాలా దారుణం. సరే అమ్మా, ఇది కృష్ణవేణి గారు చేద్దామండి ఒక మంచి వీడియో చేద్దాము. కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు వీటి మీద.
నాకు ఎలాగైనా న్యాయం చేయండి సార్. నేను ఎవరిని అడగాలో తెలీదు, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అదే అందరూ కొంత ప్రయత్నం చేస్తున్నారులేండి. ముఖ్యంగా ఈ పదవీ విరమణ పొందిన ఉద్యోగుల ప్రయోజనాల కోసమని చాలా ఫైట్ చేస్తున్నారు.
అవును సార్.
మీకేదో ఒకటి అనుకూలంగా నిర్ణయం వస్తుందిలేండి గవర్నమెంట్ నుంచి,
పోనీ అదైనా వస్తే సంతోషం సార్.
వస్తాయిలేమ్మా. సరే సరే అమ్మా, చేద్దామండి.
Okay sir, thank you sir.
okay అమ్మా, okay, thank you, thank you.
Me పేరేంటి సార్?
అమ్మా నా పేరు పరమేశ్వర అమ్మ.
పరమేశ్వరం గారండి.
అవునండి.
Okay sir. ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చా సార్ నేను?
ఓకే, చేయొచ్చమ్మా, ఏం ఇబ్బంది లేదు, చేయండి.
అలాగే సార్.
ఓకే అమ్మా.
ఎన్నాళ్ళలో మాట్లాడతారండి ఆ ప్రభుత్వం?
ఏదో మీటింగ్ అని పెట్టారు ఇప్పుడు, ఈ జాయింట్ కౌన్సిల్ మీటింగ్ అని అంటున్నారు.
ఎప్పుడండి మీటింగు?
అది రేపు 21 ఏదో ఉన్నట్టుందమ్మా, దాంట్లో మాట్లాడతారని అంటున్నారు.
అవును సార్.
చాలామంది మీ ఇష్యూని కూడా ముందుకు తీసుకొస్తున్నారండి యూనియన్లు, అన్ని యూనియన్ల వాళ్ళు ఈ ఇష్యూని కూడా ముందు పెడుతున్నారు, ముందు రిటైర్ అయిన వాళ్ళు బెనిఫిట్స్ ఇచ్చేయమని.
అవును సార్.
అది ఖచ్చితంగా ఇదవుద్దులేమ్మా.
పోనీ ఈ పెన్షన్ వచ్చింది కదా, దీనికి తోడు ఏ ప్రైవేట్ హాస్పిటల్ అయినా చేద్దాము అంటే వాళ్ళు మీరు ఈ వయసులో ఏం చేయగలరు, మీరు ఆల్రెడీ సైకాట్రిక్ డ్రగ్ వాడుతున్నారు కాబట్టి మీరు మర్చిపోతారు అన్నీ అనేసి అని దానికి కూడా పనికి రాకుండా అయిపోయాను సార్.
ఇంక ఇప్పుడేం చేస్తారమ్మా, వయసు చేయలేరు. అవును.
నాకు గుర్తుంటుంది సార్, ఇంజక్షన్ ఎలా ఇవ్వాలి, డెలివరీలు ఎలా చేయాలి, అవన్నీ చేసిన పనులే కదా సార్.
చేయొచ్చు.
బ్లడ్ తీయడం, బ్లడ్ టెస్ట్ చేయడం
చేసిన ఏ కాదు, ఇప్పుడు మీరు పెద్ద వయసు అయిపోయేటప్పటికి వాళ్ళు కూడా పెట్టుకోరు ఇట్లాంటి పరిస్థితి.
వాళ్ళు పెట్టుకోవట్లేదు సార్. కనీసం ఫోన్ కూడా ఎత్తట్లేదు సార్. చాలా ఇబ్బందిగా ఉంది సార్.
సరే అమ్మా, ఖచ్చితంగా ఇచ్చేద్దాం దీని మీద.
మీరు అలాగే సార్.
ఓకే అమ్మా, okay, thanks.
Okay, thank you sir. నా మాట విన్నందుకు మీకు.